ఇంట్లో తినడానికి ఏమీ లేనేటప్పుడు మనకి ఈ విధంగా స్నాక్స్ తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ టైము ఇలాగే తయారు చేసుకోండి. కారం కారంగా ఉంటుంది. అలాగే పైన కరివేపాకు వేసుకొని చల్లి మళ్ళీ తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ప్రిపేర్ చేయడం ఎలాగనేది చూసేద్దాం రండి. ఒక 2 కప్పులు బియ్య పిండి తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగ జల్లించుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. 2 కప్పులకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని లైట్గా బాయిల్ అయిన తర్వాత ఇలా బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు వరిపిండి కొంచెం కొంచెం వేసుకోవాలి. బియ్య పిండిని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎలాగా దగ్గరికి అయిపోయింది. మీకు పర్ఫెక్ట్ కొలతలతో కరెక్ట్గా కుదిరితే 2 కప్పులకి వరిపిండికి 2 గ్లాసులు 2 కప్పులు వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కాబట్టి దించేయండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు ముందు సాల్ట్ వేసుకుని నో ప్రాబ్లము. ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి. ఒక 3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులే టేస్ట్ వస్తాయి, చాలా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ 3 స్పూన్లు నువ్వులు వేసుకోండి. వేసుకొని లైట్గా వేడిగా ఉండేటప్పుడు ఇలాగంతా కూడా మీకు చేయితో వేడిగా అనిపిస్తే గరిటెతో ఇలా కలిపేసుకోండి. ఇలా దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోయిన తర్వాత చెయ్యికి కొంచెం నూనె అప్లై చేసుకొని ఇలా లైట్గా మనం ఇలా దగ్గరికి చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మనకి చెయ్యికి నూనె రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజు, నాకు చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలాగా ఈ విధంగా నేను చెయ్యితో చేసుకున్నాను. మన చపాతీ కర్రతో చేస్తే మనకి రాదు. ఇలా చేత్తోనే ఇలా చేస్తే హాఫ్ అన్ అవర్లో ఏమీ ఉండవు, అంతా కూడా అయిపోతుంది. ఇలా చూసారా, ఇలాగ అన్నీ ఒక ప్లేట్లోనే మనం చేతితోటి చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడి వేడిగా అయిన తర్వాత వాటికోటి వేసుకోవాలి. చాలా గుల్లగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. 1 మంత్ వరకు కూడా మీకు ఇవి స్టోరేజ్ అవుతాయి, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు ఒక డబ్బాలో వేసుకొని. చిన్నపిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే ఇలా పెడితే చాలా చాలా ఇష్టపడతారు. పైన కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. అంతేనండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి.